ఫైనల్గా అయితే మన పొలంలో అయితే ఫస్ట్ టైం ఇంకా ట్రాక్టర్ అయితే ఎంటర్ అయిపోయిందండి. సేద్యం చేయడం స్టార్ట్ చేస్తుంది వచ్చింది. మొత్తానికి మన చేలో అయితే సేద్యం చేయడం అయితే స్టార్ట్ అయిపోయిందండి.
ట్రాక్టర్ దున్నుతుంటే రాయి వచ్చింది, అదేదో బంగారం వచ్చి ఉంటే మాత్రం చాలా బాగుండేది. తీసి పక్కనేసేస్తున్నాను.
రాళ్ళు వస్తున్నాయండి అన్ని.
అమ్మా అమ్మ, ఎంత బరువు ఉంది! ఇంత బంగారం కానీ దొరికితే మా సబ్స్క్రైబర్లకు కూడా పంచేదాన్ని.
Hi friends, welcome to my channel. నేనైతే ఇప్పుడు చేను దగ్గరికి అయితే వచ్చానండి. నిన్న ఒక అన్నకైతే చెప్పాను, అన్న కొంచెం సేద్యాలు చేయన్నా అంటే అన్న ఓకే అని చెప్పాడు. ఈరోజు ఈ ఊరికి వేరే సైడ్ చేలు ఉంటాయి కదా, సో అక్కడ పని చేయడానికి వెళ్ళిపోయాడంటండి. అందుకని నేను వచ్చేతలకి ఇక్కడ మా పక్కన చేను ఉంది కదా, సో ఆ పక్క చేలో ఆల్రెడీ ఎవరో సేద్యాలు చేస్తున్నారు. వాళ్ళనైతే వెళ్ళి అడిగాను, అన్న కొంచెం చేస్తారా అంటే చేస్తామమ్మా ఒక అర్ధగంట ఆగు అని చెప్పారు. సో అందుకని చెప్పి బండి అయితే నీళ్ళలో పెట్టేసి అయితే ఇక్కడే కూర్చున్నాము. వచ్చేటప్పుడు అయితే వాటర్ మర్చిపోయాను, రేపటి నుంచి ఇట్లాంటి ఏం మర్చిపోను. వీలైతే క్యారేజ్లో అన్నం కూడా తీసుకొచ్చుకుంటాం, సర్ది కట్టుకొని చక్కగా వచ్చి ఈ చెట్టు కింద కూర్చొని తిని ఈ గింజలు అవి జల్లించడము, కొంచెం పనులు అయితే చేపిస్తాము. అండ్ నేను రమ్య కూడా పని చేస్తాము. చూడండి, ఇదిగోండి ఆ చేలో చేస్తున్నాడు కదా అన్న. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ఉన్నాం మనం మన చేలో. ఇప్పుడు నెక్స్ట్ దీన్ని కూడా ఇట్లాగే చేస్తారు. బండి అయితే నీడ కాపుకొని చెట్టు కింద ఉన్నాము. సో ఇప్పుడు ఈ అన్న అయితే ఒక లైన్ అయితే దున్నేశాడండి. నేనేమనుకుంటున్నానంటే మనం ఇంకా పంట పండించడం స్టార్ట్ చేయడానికి 1 మంత్ టైం ఉంది. ఆ 1 మంత్ గ్యాప్లో పెసులు ఉంటాయి కదా, సో పెసులు జల్లుదాం అనుకుంటున్నాను. అదేంటంటే పచ్చి రొట్ట అనమాట, అది సతవ, భూమికి సతవ. సో దాన్ని తర్వాత తొక్కిచ్చేస్తాము. వేసేసి దాని మీద మొక్కలు వేయడం వల్ల ఏంటంటే అవి బాగా బలంగా పెరుగుతాయి. అంటే సత్వ అంటే అర్థమై ఉంటుంది మేబీ, బలం అనమాట, నేలకి బలము. సో అందుకని చెప్పేసి ఇప్పుడు దీనిలో పెసుళ్ళు అయితే జల్లుతాము. ఆ జల్లేది కూడా నేను వీడియో అయితే తీసి చూపిస్తాను మీకు. నాకైతే చూసారా చాలా హ్యాపీగా ఉంది. సో మన చేలో సేద్యాలు చేస్తున్నారు. ఏం రమ్య, రమ్య చేతుల కర్ర నేను లాక్కుని ఇదిగో తీసుకోరా. ఉంది చేను దగ్గరికి వస్తే
బాగుంది. ఇక్కడ చెట్టు కూడా ఉంది, చాలా బాగుంది, నీడగా ఉంది. రేపు నుంచి మేము మేడం ఏదైనా చేస్తే నేను హెల్ప్ చేస్తాను. రేపు నుంచి ఇక్కడికే ఏదైనా తెచ్చుకొని తింటాము. మరి ఇంకా
ఇక్కడే తిని ఇక్కడే ఉండి ఇవన్నీ చూసుకుంటా ఉంటామండి మేము.
చూసుకుంటాము.
ఏమంటారు, అంతఃకరణ శుద్ధితో ఒక ఏమంటారు మంచి ఫార్మర్ లాగా జీవించాలనుకుంటున్నాము. సో మార్నింగే పొద్దుగాల లేస్తాము, అన్నం తీసుకుంటాము, చేనుకు వస్తాము, చేను చూసుకుంటాము, మళ్ళీ సాయంకాలం వస్తాము, చేను చూస్తాము. సో ఇంక ఇదే మా లైఫ్ అండి. అదే లైఫ్ లీడ్ చేద్దాం అనుకుంటున్నాను. మేబీ నేను ముందు ముందు సన్నగా కూడా అవుతానేమోనబ్బా ఇట్లా చేనుకి తిరిగి తిరిగి.
మరి నేను
నువ్వైతే కనపడుకోకుండా పోతావు డైరెక్ట్ పైకి.
ఇంత దూరం, ఇక్కడ నుంచి అంత దూరం ఉంది చూడండి ఒకసారి. మేడం కానీ 2 టైమ్స్ తిరిగితే చాలు, ఖచ్చితంగా సన్నంగా అయిపోతారు మీరు.
పని కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు.
పని కూడా ఇంకా అవసరం లేదు, ఎందుకంటే 2 టైమ్స్ రోజుకి 2 సార్లు తిరిగితే చాలు. ఇంక మీరు ఆ ట్రాక్టర్ ఎప్పుడు వెళ్ళిందో అక్కడికి ఇంకా రాలేదు, అంత దూరం.
ట్రాక్టర్ కూడా ఇందాక
అయితే మరి నా పరిస్థితి ఏంటి నాకు అర్థం కావట్లేదు.
నువ్వైతే కనిపించుకోకుండా పోతావు చెప్పా కదా.
ఇప్పటికే మేడం అంటున్నాను నువ్వు గాలేస్తే ఎగిరిపోతావు అని, తర్వాత నేను ఇంకేం అస్థి పంజరం లాగా అయిపోతానేమో. అలా ఏం కాదు, నేను ఎంత తిన్నా కూడా ఇలాగే ఉంటాను, ఎంత దూరం నడిచినా కూడా ఇలాగే ఉంటాను.
నువ్వు ఇప్పుడు అస్థి పంజరం లాగేరా ఉన్నావు, అవడం ఏంటి మళ్ళీ కొత్తగా? ఇక్కడ పక్కన ఊర్లోనే పెసలు దొరుకుతాయండి. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎందుకు, ఇప్పుడే దీనిలోనే జల్లేసేస్తే దానిపైన దిండి ఇట్లా లాగిచ్చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటున్నాము. ఇప్పుడు వెళ్ళి అర్జెంటుగా పోయి పెసలు తీసుకొస్తాం. పద రమ్య, ఫోన్పే చేస్తే సరిపోతుందిలే. అంటే అనుకోకుండా మొబైల్ ఒకటే తెచ్చుకున్నాం కదా, ఫోన్పేలు ఉంటాయి కదా, ఉంటాయి ఉంటాయి అనుకుంటా. మేబీ ఇప్పుడు అన్ని దగ్గర పెట్టుకుంటున్నారులేండి, అది కొంచెం
ఫోన్పేలే కాబట్టి క్యాష్ లేకపోయినా
క్యాష్ లేకపోయినా ప్రాబ్లం లేదు. పోతున్నాము. ఇది చూడండి ఎంత దూరం నడవాలా, చివరి నుంచి ఈ చివరికి పోయేతలుగా అయిపోతుంది పని. రమ్య, ఎండలో కష్టపడుతుంటే ఎలా ఉంది ఇంతకీ? ఇదిగో మైక్ తీసుకో.
ఇది ఒక ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి, ఎందుకంటే మా సైడు నువ్వు ఎప్పుడు పొలంకి వెళ్ళలేదంటే వెళ్ళాను, కాకపోతే కొంచెం ఎక్కువ ఎక్స్పీరియన్స్ అయితే లేదు. సో ఇప్పుడు ఇంకా రన్నింగ్లో చెప్తాను ఇంకా నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మొక్కలు వేసిన తర్వాత, అది తర్వాత చెప్తా.
ఇక్కడైతే పెసులు జల్లుదామని చెప్పి పెసులు కోసం వచ్చామండి. ఇక్కడ లాకేసి ఉంది, వాళ్ళు లేరంట. సో ఈ రోజుకైతే ఈ ప్రయత్నాన్ని విరమించడమేను. మళ్ళీ రేపు వచ్చి ట్రై చేస్తాము, జల్లుతాం రేపైనా ఖచ్చితంగా. ఆ అన్న ఆ కొద్ది సేద్యం చేసి వెళ్ళిపోయేటోడు. ఆ అన్నని ఏమన్నానంటే, అన్న నేను పెసులు తీసుకొస్తాను, పక్కనే కదా ఊరు అన్నాను. సర్లేమ్మా నువ్వు వచ్చిందాక ఉంటానన్నాడు. పాప మా అన్న ఇప్పుడు వెయిట్ చేస్తుంటాడు. అన్న వెళ్తాలేన్నా, కొప్పడాకండి ఎందుకు, ఊరికే మనం మనం ఒక కులపొలం. అన్న అరే డబ్బులు తీసుకోపోరా, నేను తలకాయ వెనక తిప్పితే ఫిల్టర్ పోతుంది. ఈ ఫిల్టర్తో నాకు వచ్చిన తిప్పలు నార్మల్ తిప్పలు కాదు. రమ్య 200 తెమ్మంటే 500 అడుగుతుంది పోయి నాకు తెలిసి. ఆ అన్ననైతే సేద్యాలు చేసే అన్ననైతే చేలోనే పెట్టామండి, విత్తనాలు తెస్తాం ఆడే ఉండమని చెప్పి. ఇక్కడ వస్తుంటే అక్కడైతే విత్తనాలు దొరకలేదు, షాప్ మూసేసింది కదా. ఇక్కడ అంజీర్ చెట్టు దొరికింది, అదే మేడిపండు అంటారు కదా, మేడిపండ్ల చెట్టు దొరికింది. కాయలు అయితే కింద పడిపోయినాయి. ఇది ఉండి మేడం తిందాం మేడం అంటుంది. ఏ రమ్య అంత ఎక్సైటెడా వాటి కోసం?
నేను ఎప్పుడు చూడలేదు కదా మేడం, అందుకని చెప్పేసి.
సరే కాయలు తీసుకోదా అట్లే. జాగ్రత్త జాగ్రత్త రమ్య. అరే రమ్య రమ్య అదిగో రమ్య పైన ఉంది చూడు రమ్య, ఇసురుతా నిన్ను పైకి వెళ్ళి తీసుకొస్తావా, ఎట్లాగో సన్నగున్నావు కదా, ఉండు అందులో. రమ్య రమ్య ఏంది కర్రతో కొడుతుంది అది, జాగ్రత్త. అబ్బా అబ్బా పగలగొట్టిందిరా, తీసుకుంటారా రమ్య కాయ. మా చేతులతో మేము రాల్పుకొని తెచ్చిన కాయ అండి. చాలా రాలిపోయినాయి, గాలిలో అవి వస్తున్నాయి కదా. ఇది కింద ఉన్నాయి చూడురా, ఎర్ర ఎర్రగా ఉన్నాయి, ఏరు ఎర్ర ఎర్రగా ఉన్నాయి చూడు.
అబ్బా సూపర్. ఆఫ్టర్నూన్ చేను దగ్గరికి వెళ్ళాం కదండి. అన్న సేద్యం చేసేటప్పుడు ఏం చెప్పాము అన్నకి, అన్నా నువ్వు ఏడే ఉండన్నా, మేము వెంటనే పోయి ఫాస్ట్గా వస్తామని చెప్పామా. అన్న ఆడే ఉన్నాడు. తీరా మేము ఆడికి పోయి ఏమేం చేసామో రమ్య చెప్తా, చెప్పురా ఏమేం చేసాము.
అంటే విత్తనాలకు వెళ్ళాము, అక్కడ వాళ్ళు లేరు. సరే వచ్చేటప్పుడు మార్నింగ్ మేము ఏం తినలేదు, పొలంకే వెళ్ళిపోయాము. వచ్చేటప్పుడు టిఫిన్ తీసుకుని తిందామంటే ఇంకా అవ్వలేదు, తీసుకొని వచ్చేద్దామని చెప్పి తీసుకున్నాం. తీసుకుంటే మ్యాంగోస్ ఉన్నాయి. మ్యాంగోస్ వచ్చేమో అది కేజీ అండ్ హాఫ్ ఏమో 100 రూపీస్.
కేజీన్నర అన్నారండి 100కి. తినేందంటే 100కు 2 కేజీలు ఇవ్వచ్చుగా అంటుంది. అరే ఏంద్రా బేరం ఆడతావు రారా పోదామంటే ఏదో ఏం చెప్పారు డైలాగు.
ఎక్కడే ఏం కొన్నా కూడా బేరం ఆడకుండా అయితే ఎవరు తీసుకోరు. మేడం తెలుసో లేదో, అందుకని మా సైడ్ అయితే మాత్రం మేము ఖచ్చితంగా బేరం ఆడే తీసుకుంటాం. అందుకని చేసి బేరం ఆడితే మేడం ఏమో వద్దు వద్దు అని చెప్పేసి అన్నారు. నేనైతే బేరం ఆడాను కానీ వాళ్ళు
నేనైతే 100కైతే కేజీన్నరకే 100 రూపాయలు ఇచ్చి అయితే కాయలు తెచ్చుకున్నానండి. నేనైతే రెండు కేజీలు తెచ్చుకోలేదు. అండ్ ఇంకా దారిలో వస్తుంటే మేడిపండు చెట్టు కనిపించింది, అక్కడ ఆగాము. అక్కడ ఆగి ఒక షార్ట్ వీడియో, ఒక లాంగ్ వీడియో. రమ్య అయితే ఏకంగా చెట్టు ఎక్కింది. సో అక్కడేమో ఒక ప్రాణి మా కోసం ఎదురు చూస్తుంది పాపం. మేమేమో ఈడ అడ్డవేడి పళ్ళు తినుకుంటా, టిఫిన్ తినుకుంటా, మ్యాంగోస్ తీసుకొని మళ్ళీ మేడి పండ్లు తినుకుంటా తీరిగ్గా పోయాము. ఆ అన్నగాని ఆ వీడియో చూస్తే మమ్మల్ని ఈసారి చేలో ఏదైనా పనికిరమ్మంటే రాయి తీసుకుని కొడతా అంటాడు ఖచ్చితంగా, నాకు తెలిసి.
<laughs>
ఆ అన్న ఈ వీడియో చూడకూడదని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
నేను కూడా కోరుకుంటున్నాను.
లేదండి, ఇంకొకళ్ళు కామెంట్ పెట్టారు, నువ్వు ఏంటి ఇద్దరు బిడ్డల తల్లిలాగున్నావు అబద్ధాలు చెప్తున్నావు అని. నేను ఒకటి చెప్తున్నా చూడండి, నేను లాగుంటేనే బాగుంటా, మీరు సన్నగా వాళ్ళని ఎక్స్పెక్ట్ చేయొద్దండి. నేను విడిగా ఏం అలా లేను, కావాలంటే రమ్య అని అడగండి చెప్తాది.
లడ్డక్ అంటే లడ్డుగానే ఉండాలి కదా.
అరే నేను ఇద్దరు బిడ్డల తల్లిలాగున్నాను చెప్పురా నువ్వు.
లేదంటే ఫిల్టర్ పెట్టడం వల్ల వాళ్ళకి తెలియడం లేదు. మేడం అయితే అలా ఉండరు. ఎప్పుడైనా ఖచ్చితంగా మీరు ఒకవేళ విలేజ్కి వచ్చినప్పుడు చూద్దరు అండి.
అందరిని వచ్చి చూడమని చెప్తాను ఇండైరెక్ట్గా. నిన్ను ఒక్కదాన్ని అయితే ఇంట్లో పెట్టా, వాళ్ళందరినీ ఆడబెట్టాలరా నేను. ఛానల్ ఫస్ట్ నుంచి అడుగుతున్నారులేండి మీ ఫేస్ చూపించచ్చు కదా అని చెప్పేసి. సో ఇప్పుడు నేను ఏంటంటే వ్యవసాయం స్టార్ట్ చేశాను కదా, సో మంచిగా అది ఫామ్ బాగా అయినాక, బాగా హైట్గా పెరిగి మంచిగా కాయలు అన్నీ కాసినాక అప్పుడు ఫామ్ విజిట్స్ పెడతాను. అప్పుడు మీరు ఫామ్ చూద్దురు, అలాగే వచ్చి నా ఫేస్ కూడా చూద్దురు. అప్పుడు మీరు మాత్రం అంటారు లడ్డు గారు మీరు వీడియోలో కంటే బయటే సన్నగున్నారని చెప్తారు.
నేను కూడా అదే చెప్పాను మేడంకి, బయటికి ఫిల్టర్ పెట్టడం వల్ల కొంచెం లావుగా కనిపిస్తున్నారు.
వచ్చిన రోజు అదే చెప్పింది, లావుగా ఉంది, అదేదో నా కోసమే తయారు చేసినట్టున్నారు ఆ ఫిల్టర్ కూడా. సో మీరు చక్కగా ఫామ్కి వచ్చేసి ఫామ్ విజిట్స్ మంచిగా ఉండండి. అండ్ ఫామ్ హౌస్ లాగా కూడా, అరే మనం ఒక పని చేద్దాం రా, 4 గుడిసెల్లాగా పాకాలు వేపిద్దాం, 4 పాకాలు. సో ఏంటంటే నేచర్కి దగ్గరగా ఉండండి, మంచిగా మంచు పడుతుంది పొద్దు పొద్దున్నే, హ్యాపీగా పొలాలలో నాటుకోళ్ళను కూడా పెంచుతాను, వాటిని చూడండి కానీ కోసుకొని తినొద్దండి, పనిలో పని వచ్చారు కదా అని చెప్పేసి. అన్నీ ఉన్నాయి, చాలా థాట్స్ ఉన్నాయి, చేస్తాను.
ప్రకృతి కూడా సహకరిస్తుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మేము పెసులు వేద్దాం అనుకుంటున్నాం కదా. సో హైదరాబాద్లో ఫుల్గా వర్షాలు పడుతున్నాయంట. మనకు కూడా వర్షాలు పడితే అవి మొలకలు వచ్చేస్తాయి. సో I hope నేనైతే తొందరగా వెళ్ళి పెసులు అయితే జల్లుతాను. వర్షం పడాలని అయితే కోరుకుంటాను. మా పెద్దక్క అయితే నా కోసం ఏదో తీసుకొచ్చిందండి. ఏం తీసుకొచ్చిందో మా పెద్దక్కే చెప్తాది. చెప్పేదక్క, ఏం తెచ్చినావో?
చింత చిగురు తెచ్చా లడ్డక్క నీకోసం.
ఎక్కడ తీసుకొచ్చావు? ఎందుకు ఏడ కోసుకొచ్చావు?
అడవిలో కోసుకొచ్చా.
కోసుకొచ్చావా, కొనుక్కొచ్చావా? నిజం చెప్పు.
కోసుకొచ్చా లడ్డక్క.
అడవిలోకి వెళ్ళి చింత చిగురు స్మగ్లింగ్ చేసిందండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్. అర్జెంట్ గా అరెస్ట్ తీసుకెళ్ళవు.
నేనే అడవిలో దోపిడీ ఏం చేయలే లడ్డక్క, చిగురు పెట్టి.
అరే, అడవి సంపదను దోచుకుంటున్నారండి.
చింత చిగురు కోసుకొచ్చా. ఏం లడ్డక్క అలా అంటావు?
నీకు రూల్స్ తెలియవు, ఇంగ్లీష్ లో ఉంటాయి కాబట్టి. నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. రూల్స్ అన్ని ఇంగ్లీష్ లో ఉంటాయి. నీకు ఇంగ్లీష్ వచ్చా?
నాకు పెద్దగా రాదు ఇంగ్లీష్.
అదే, అందుకే నేను చెప్తాను, నాకు తెలుసు. మా పెద్దక్కతోటి ఊరికే సరదాగా మాట్లాడా. మా పెద్దక్క ఏం భయపడదులేండి, మీరు బాధపడొద్దు. పెద్దక్క, నేను ఏదైనా తప్పుగా మాట్లాడుంటే చిన్నపిల్లల్ని కాబట్టి క్షమించేసాయి ఈ పూటకి.
లేదు లడ్డక్క,
ఓకేనా? మనసులో పెట్టుకోకు, ఓకేనా? అందరు చూస్తున్నారు, లేకుంటే కాలు పట్టుకుని ఉండు.
అబ్బా, లేదు లడ్డక్క.
సో వీడియోలో పరువు పోతుందని చెప్పి ఇట్లా చెప్తున్నా, ఓకేనా? సారీ, పట్టించుకోకు. ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకోకూడదు.
లేదు లడ్డక్క, అట్టేం అనుకోలేదు నేను.
అట్లేం అనుకోలేదు అంటలేండి. సో దీంతో పప్పు చేసుకుందాం. వీడియో కూడా తీయమంటే తీస్తా, ఓకేనా? వ్లాగ్లో పెడతా, ఓకేనా? రమ్య, పప్పు చేద్దాం.
Okay ma'am.